Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి brahmamgari matam మండలం డ్యామ్ దగ్గర అయితే ఉన్నాము. ఇది కడప జిల్లాలోది. brahmamgari matam అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. brahmamgari matam dam డ్యామ్ వచ్చేసి ఇప్పుడు పూర్తిగా ఎండిపోయింది, వర్షాలు లేక డ్యామ్ లేక నీళ్లు రాక. అటైతే ఇక్కడ ఈ డ్యాంలో వచ్చేసి కొన్ని ఊర్లు ఉన్నాయి ఒకప్పుడు. అప్పుడు డ్యామ్కి నీళ్లు రాకముందు ఇక్కడ కొన్ని సంసారాలు ఉన్నాయి. అంటే దాదాపు ఈ డ్యాంలో వచ్చేసి నాలుగు ఊర్లు ఐదు ఊర్లో మునిగిపోయినాయంట నీళ్ళు వచ్చినాక. అయితే ఇక్కడ మొత్తం ఖాళీ చేసేసి వేరే ఊర్లకి వెళ్ళిపోయినారు వాళ్ళు. అయితే ఇప్పుడు పూర్తిగా నీళ్లు తగ్గిపోవడం వలన మనకు ఇక్కడ కొన్ని ఊర్లు ఆనవాళ్ళు అయితే బయటపడినాయి. మనం చూస్తున్నాం కదా, ఈ ఎడారి ఎంత brahmamgari matam dam back side ఇక్కడ అన్నీ ఎన్ని వచ్చేసి పొలాలు. ఇప్పుడు మనం ఇక్కడ అన్నీ వచ్చేసి ఈ పొలాలు, ఆవులు, అది అక్కడక్కడ మనకు వాటర్ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా కొన్ని ఉన్నాయి, కానీ ఇక్కడ మనం నిలబడి ఉండేది ఒకప్పుడు రైతులు పొలాలు చేసుకునేటి. అలాగే ఈ ఊర్లో మనకి ఇటు సైడ్ కానీ చూస్తే ఊరు కనిపిస్తుంది చూడండి, ఇక్కడ ఊరు అయితే కనిపిస్తుంది కదా. అప్పుడు ఈ ఊర్లో వాళ్ళు ఒక బావులు తవ్వుకునేరు, అంటే తాగే నీరుకు ఇక్కడ ఒక బావి కూడా కనిపిస్తుంది మనకు. ఇప్పుడు తాగేదానికి అప్పుడు బావులు వాడుతున్నారు కదా. ఎక్కువ ఈ ప్రాంతంలో వచ్చేసి బావులు ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే అప్పుడు మనకు మోటార్ నీళ్లు తాగడం చాలా తక్కువ కాబట్టి ఎక్కువ బావులు తవ్వుకొని బావి నీళ్ళే తాగేవాళ్ళు. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా మొత్తం ఆ మొండి గోడలంతా రాళ్ళంతా వచ్చేసి ఊరు. దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం రండి. అక్కడ మనకు ఒక గుడి కూడా కనిపిస్తుంది, ఆ గుడి కూడా దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాము. ప్రజెంట్ అయితే ఈ ఇండ్లన్నీ మళ్ళీ చూద్దాం రండి. చేదుడు బావి కూడా ఒకటి ఉంది ఆడ. ఈ గుడి అయితే చూద్దాం. చాలా ఇండ్లు ఉన్నట్టుండయి, దాదాపు రెండు వందల ఇండ్లు పైన ఉన్నాయి. మనకు మోటం చూస్తే వంద ఇండ్లు మాదిరి కనిపించింది, కానీ ఇదంతా ఇండ్లే. గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. బాగా ఓల్డ్ గుడి అబ్బాయి, ఇది ఓల్డ్ గుడి. ఇక్కడ చూపి ఇండ్లు అంతా చూడు, ఇక్కడ కూడా ఉన్నాయి. జంగం రాజపల్లి అంటే చాలా పెద్దది. ఒకప్పుడు వీడికి ఆర్టీసీ బస్సు కూడా వచ్చేదంట ఈ ఊర్లోకి.
సరే ఇప్పుడు గుళ్ళేకైతే పోదాం రండి, ఒకసారి గుడిని చూద్దాం. ఇక్కడ ఏదో రాసిందబ్బా నా పంతొమ్మిది వందల అరవై మూడున, ఈ పక్కకు రా నీకు రిటర్న్లో కాదు, పంతొమ్మిది వందల అరవై మూడులో దగ్గరకు చూపి, పంతొమ్మిది వందల అరవై మూడు అంట ఇది. గుడి రాళ్ళన్నీ కింద పడిపోయినాయి. గుళ్ళేకి పోదాం రండి. ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. గుడిలో విగ్రహం అయితే ఏం లేదు, దో ఓన్లీ ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఆంజనేయ స్వామి గుడి ఉన్నట్టుంది చూస్తే. చూడండి ఈ రాయి మీద చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం భలే ఉంది బా. విగ్రహం అయితే నీట్గా. ఇంకా గర్భగుడి వాకిలు అయితే అన్నీ పడిపోయినాయి మొత్తం. అయ్యో లోపల కొన్ని ఉన్నాయి కానీ రాళ్ళు ఏమైనా పాములు ఉంటాయేమో అని భయం. విగ్రహాలు అయితే ఉన్నాయి కొన్ని. ఏ విగ్రహాలు ఉండయినా? విగ్రహాలుగా లేవు దీని మీద. ఇదో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది ఇంకా లోపల. ఇదో ఆంజనేయ స్వామి విగ్రహం ఇక్కడ కూడా ఉంది. రాళ్ళ పెద్ద రాళ్ళ సందులో ఉంది చూడండి. అదో అక్కడ ఉంది ఆంజనేయ స్వామి విగ్రహం. ఈ పెద్ద రాళ్ళు అడ్డం ఉన్నాయి. పైన చూడండి ఎంత డిజైన్గా ఉందో గుడి లోపల. ఇది గర్భగుడిలో. గుడి అయితే నిజంగా చాలా బాగుంది అబ్బా. ఉక్కు కడ్డీలు కొట్టినారు, పెద్ద పెద్ద రాళ్ళు పడిపోయినాయి పైనుంచి. నా ఇక్కడ ఉన్నాయి ఊర్లన్నీ. ఏమేమి ఊర్లు మునిగిపోయినాయి ఇక్కడ?
ఓవులరాజుపల్లె, కొత్తపల్లె, జంగం రాజుపల్లె నుంచి గొల్లపల్లె, ఒక నారాయణ స్వామి మఠం.
ఇప్పుడు మనం పోవచ్చా నారాయణ స్వామి మఠం దగ్గరికి?
నీళ్ళు తగ్గినాయి, వెళ్ళొచ్చు.
చూద్దాం, వీలైతే పోదాం అక్కడికి కూడా. ఈ ఊరికి సంబంధించి ఒక బావి, తాగే బావి ఉంటాయి కదా, ఇక్కడ ఊర్లోనే నడి ఊర్లో ఉంది బావి వచ్చేసి. ఈ బావి చూద్దాం రండి. చుట్టూ గోడ రౌండ్గా కట్టి భలే ఉంది కదా బావి.
వావ్, సూపర్గా ఉంది బావి. వాటర్ కూడా ఫుల్గా ఉన్నాయి బావిలో, తెల్లగా ఉన్నాయి వాటర్ కూడా. అంటే చెరువు నీళ్ళతోనే నిండిపోయి ఉంటుంది నాకు తెలిసి. ఇది ఇప్పుడు ఎండిపోయింది కదా. బావిలో చూడండి ఎంత బాగున్నాయి నీళ్ళు. గిలకలు గిలకలు అన్నీ పడిపోయినాయి. అంటే పైన గిలక నింటుంది తోడుకోవడానికి నీళ్ళు. ఈ పక్కకు వచ్చి చెప్తా. అప్పుడు ఇక్కడ గిలక ఉంటుంది. ఇక్కడ గిలక ఉంటే ఇట్లా వేసి తాడుతో వేసి లాగుతాను ఇంటారు చూడు ఊర్లో. అంటే అప్పుడు మినరల్ వాటర్లు అటాటి ఏమి ఉండవు బా, బావి నీళ్ళు చెరువు నీళ్ళు తాగి బతికేటోళ్ళు వాళ్ళే బలంగా ఉన్నారు. ఇప్పుడు మినరల్ వాటర్ తాగి సచ్చుపడిపోయినాం. చూడండి నీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. వా, చాలా లోతుందంట బావి ఇది. మనకు చూనికి అట్లా కనిపిస్తుంది కానీ చాలా లోతుందంట. అంటే పదుల ఏదో కొలతలు వాళ్ళు చెప్తారు కదా మనకు రైతులు, పదుల లోతు బావి ఉంది అని. ఇవన్నీ మొత్తం మొండిగోడలు నిలబడిపోయినాయి. అలాగే ఇప్పుడు ఇంకా ఇక్కడ ఇంకొక రోల్ ఉంది, చూద్దాం రండి. రోలు అంటే ఊరి జనాలు అందరూ కూర్చొని ఒక చోట మాట్లాడుకునే దానికి రచ్చబండ ఉంటుంది కదా, రచ్చబండ అంటారు. ఆ రచ్చబండ కూడా ఉంది ఇన్నే. అయితే అప్పుడు మాదిరి మాడీలు స్లాపులు అటాటి ఏం లేవు, కానీ మొత్తం చిన్న చిన్న ఇండ్లు, దాదాపు రెండు వందల ఇండ్లు ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చేసి అరుగు రచ్చబండ, ఊరి నడి మధ్యలో ఉంది ఇది. ఇక్కడ కూర్చొని వ్యవహారాలు చేసుకుంటే అదో పులిగీతాలు అన్నీ ఉన్నాయి దాని మీద. పులిగీతం ఉంది ఇక్కడ, పులిగీతము ఆ నుంచి బారాకట్ట టాటి ఉండే ఇక్కడ. ఇప్పుడు ఎవరు ఉండరు ఈ టాటి ఆడేవాళ్ళు. ఇక్కడ ఉన్నాయి ఇవన్నీ. ఇక్కడ కూర్చొని అందరూ పులిగీతం అట్లా ఆడుకునే వాళ్ళేమో. అదే ఇక్కడ చూడండి పెద్ద రోల్ ఉంది. సంక్రాంతి పండుగ వచ్చే వడలు రుబ్బుతా అంటారు చూడు పల్లెలలో, అట్లా పెద్ద రోల్ ఉంది ఇక్కడ. సంక్రాంతి పండుగ వచ్చిన అల్లులకు ఇక్కడ చూడు, ఇది సంక్రాంతి పండుగ అల్లులు వచ్చే వడలు వేసి రుబ్బుతారు చూడు. ఊర్లో నడి ఊర్లో ఉంటుంది ఒక రోలు. అట్టగా ఈ ఊరికి కూడా ఒక నడి ఊర్లో ఒక రోలు ఉంది ఇక్కడ, పెద్ద రోలు. ఒక పెద్ద రాయికే మొలుచుకునేరు. ఓకే బా, ఇండ్లు అయితే సూపర్గా ఉంది. కొంచెం అటు వెళ్ళి చూస్తే ఇంకా పెద్ద పెద్ద బండలు రాళ్ళు కూడా ఉన్నాయి, సమాధులు కూడా ఉన్నాయంట. సమాధులు కూడా చూద్దాం ఒకసారి వెళ్ళి, అటు లోపలికి వెళ్ళి. కొన్ని అయితే సమాధులు ఉన్నాయి ఇక్కడ. ఒలకలు అంటే ఒలకలు అంటే సమాధులు అంటారు, శ్మశానము. మా భాషలో వచ్చేసి ఒలకలు అంటాం రాయలసీమ భాషలో. ఒకటి రెండు మూడు మూ ఇక్కడ మూడు శవాలను పూసిపెట్టినారు. చాలా దాదాపు అరవై సంవత్సరాల కిందటంటే ఆ అక్కడ కూడా ఒకటి కనిపిస్తుంది చూడండి. ఇక ఈయనే వచ్చేసి నాలుగు సమాధులు ఉన్నాయి, మూడు పడిపోయినాయి, ఒకటి బాగుంది. అక్కడ కూడా ఉన్నాయి కొన్ని సమాధులు. ఈ కొత్తపల్లి గ్రామానికి సంబంధించి శ్మశానం ఏమో అనుకుంటాను ఇది. ఇక్కడ ఒలకలు అంటే మొత్తం ఇక్కడ శవాలను పూసి పెడతారు. అయ్యో అక్కడ కూడా కొన్ని ఉన్నాయి.
అంటే కొన్ని కులాలకు సపరేట్ సపరేట్ ఉంటాయి కదా, అన్నీ ఒకటే చోటు కాకుండా అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని కనిపిస్తున్నాయంటే మొత్తం అక్కడ ఒకరికి ఇక్కడ వేరే కులానికి అట్లా సంబంధించి ఉన్నట్టుండే సమాధులు. ఆ ఊరతను ఇది ఒక ఆయప్ప వచ్చినాడు మా ఇంపడి. వాళ్ళంటే వాళ్ళ పూర్వీకులు ఇక్కడే ఉన్నారంట. ఇదో ఈయన ఉన్నాడు చూడు, ఈడ కనిపిస్తాను లావుగా, ఆయనే తొడగొచ్చినాడు మాకు ఇక్కడికి వచ్చేసి. ఇది ఊరు పరిస్థితి. నీటిలోంచి బయట పడినాక మొత్తం పడిపోయిందండి. మనము ఇప్పుడు వచ్చేసి గుడి పైన ఉన్నాం. అక్కడ వచ్చేసి గాలిమర లొకేషన్ అయితే ఈ నుంచి సూపర్గా ఉంది అబ్బా, లొకేషన్ సూపర్ లొకేషన్.
మీదే ఊరు?
మా జంగరాజపల్లి
పాతది. ఇప్పుడు ప్రజెంట్ యాండారు మీరు?
పాతది. మేము brahmamgari matam పోయి చేరాం సార్. మేము అన్నీ ఆడిచ్చారు.
ఇచ్చినారా పథకాలు? ఇప్పుడు ఇక్కడ సాలమ్మ మఠం మనం పోవాలంటే ఎట్లా? నారాయణ స్వామి
సాలమ్మ మఠం పోవాలంటే అట కొండారంటి పోవాలి.
అది పాతది, పాతది నారాయణ స్వామి మఠం.
పాతది సార్, దీనికి సరీత ఉంది, అది ఇంకా గడకరాల.
ఇప్పుడు ఆ చెట్లు ఉండేది, ఆ చెట్లు ఉండేది నారాయణ స్వామి మఠం.
నారాయణ స్వామి మఠం అది.
ఈ చెట్లు ఉండేది ఓల్రాజపల్లె, కొత్తపల్లె,
అది వాలరాజపల్లి, వాలరాజపల్లి కొత్తపల్లి. దీనికి జంగరాజపల్లికి పై పక్క కొత్తపల్లి,
గొల్లపల్లె
గొల్లపల్లి దాని అవతల, దాని అవతల.
దాని అవతల. ఇక్కడ మీ ఇది ఉండేది బసాపురమా?
ఏది ఇది ఇక్కడ మునిగి లోగా ఉండేది బసపారం, అది ఇంకా కడకరాల.
ఇంతవరకు సులేవరు. ఇది మనం చూడాలంటే ఇంక ఇప్పుడే టైం పడుతుందా?
ఇప్పుడు టైం ఇంకా కొన్ని రోజులు టైం పడుతుంది దీంట్లో
గుడి చూడాలంటే
గుడి చూడాలంటే. మామూలుగా చెట్లు గడ్డకు వచ్చేసాడు.
ఇప్పుడు మొత్తం ఎన్ని ఊర్లు మునిగిపోయినాయా?
దీంట్లోనా ఒక బసాపారం ఒకటి, అది ఓలరాజపల్లి ఒకటి, జంగరాజపల్లి ఒకటి, ఆడించి గొల్లపల్లి ఒకటి, సీటేరుపల్లి ఒకటి, ఐదు ఊళ్ళు మునిగిపోయింది దీంట్లో.
మొత్తం ఐదు ఊర్లు. ఇప్పుడు ఎన్ని బయట పడినాయి?
ఇప్పుడు మొత్తం ఒక బసపారం తప్పక అన్ని గడకు వచ్చేసాడు, గడకు వచ్చాడు.
అన్ని గడ్డకు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మునిగిపోయింది.
ఇది ఇది కొత్త ఇదే ఇదే ఇది ఇది గడకు రాల.
ఓల్రాజపల్లె బసాపురము.
ఓలరాజపల్లి బసపారం కాక అన్ని గడకు వచ్చేసాడు.
ఓకే,
ఇప్పుడు మన నారాయణ స్వామి మఠం ఒకటి రాలే.
ఒకటి రాల గడకి.
గుడి మునిగిపోయింది.
ఓ గుడి గోపురం గీపురం అన్ని లోగానే ఉన్నాయి.
తాటి చెట్లు అవన్నీ రావాలంటే టైం పడుతుంది.
లేదు సార్, అయ్యా తాటి చెట్లు కానొచ్చా, ఆ వరుస వరుస తాటి చెట్లు.
అయ్యి
కానీ ఇంకో గోపురం వచ్చి వచ్చిందంటే గడకు గుడి గడకు వచ్చేస్తుంది.
గుడి గడ్డ పండబడి లోపల నీళ్ళు వచ్చేస్తాయి.
నీళ్ళు వచ్చేసి సార్ ఈసారి వచ్చేస్తాయి అనుకుంటాడు. కానీ ఇంకొక నెలకు రెండు నెలకల్లా వచ్చాయి సార్, గడకొస్తుంది, గోపురం గడకొస్తుంది.
అవునులే,
అంత మొత్తం ఆశలు కానొస్తుంది మాకు, చేపలు పెట్టాలి కదా, మొత్తం ఆశలు కానొస్తుంది. ఇంకా జయ్యి నీళ్ళు తగ్గిపోతుంటాయి కదా అట్లా.
అవునులే.